మంచిర్యాల జిల్లా లక్ష్మీపేట పట్టణంలోని శ్రీ శివసాయి సేవా సమితి అధ్యక్షులు పాటిపండ్ల శ్రీరామూర్తి మనవడు రామ్ జన్మదినం సందర్భంగా గోదావరి రోడ్డు యువకులకు క్రికెట్ కిట్ పంపిణీ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో సేవా సమితి అభిసభ్యులు నార్ల సమతమ్మ పాటిబండ్ల ప్రసన్నమ్మ వినోద్ శర్మ లన్మాస్ ధనలక్ష్మి రైతులు పాల్గొన్నారు సాయి నమస్కారం సాయిరామ్ ఈరోజు మన లక్షలో సాయిబాబా గోదావరి రోడ్ యూత్ మాకు ఒక రెండు నెలల నుంచి మంచి మా వ్యవసాయ కలిసి మాకు మంచి ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయ్యారు అందరూ గ్రూప్ యూత్ అంతా మాకు కూడా చాలా ఆనందం ఉంది అలాగనే ఈ రోజున మా పాటి బండ్ల రాయ్ మా శ్రీధర్ మా పెద్ద కొడుకు మా మనోడు పుట్టినరోజు సందర్భంగా ఆ రాయ్కి క్రికెట్ అంటే బాగా ఇంట్రెస్ట్ అందుకని వాళ్ళకి ఈ కిట్టు ఈరోజు కొనిపెడదామని నిర్ణయించుకున్నాను ఎందుకంటే తాత తాత క్రికెట్ కొనిపెట్టమని అడుగుతున్నాడు ఆ డబ్బులు కూడా మా మనోడే దంపచ్చుకున్నాడు అమెరికాలో ఆ డబ్బులు కూడా నేను పంపిస్తా తాత అంటే క్రికెట్ కొని పెడదామని అడిగి యూత్కి నిర్ణయించుకున్నాం ఇది చాలా ఆనందం ఉంది అలాగనే ఇప్పుడు ఈ యూత్ ఏదో ఇంకా రెండు బ్యాట్లు ఏదనుకుంటున్నారు అవి కూడా రేపు మా పెద్ద కొడుకు ఒక పది రోజులకు పది రోజులు వస్తాడు వచ్చినప్పుడు ఆ క్రికెట్ సంబంధించిన మీరు ఏం కావాలో చెప్పండి తెచ్చి పెడతాడు ఎందుకంటే ఆయనకి ఇంకా క్రికెట్ అంటే ఇంకా అభిమానం ఆయనకి ఇంకా అసలు చెప్పకూడదు అందుకని దాని గురించి ఇబ్బంది లేదు ఈ క్రికెట్ సామాన్య గురించి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు అందరికీ సాయిరామ్ శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించే నిరంతర సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా అధ్యక్షుల వారైనటువంటి పాటిబంద ప్రసన్న శ్రీరామూర్తి వల్ల మన్మడు శ్రీ పాటిబంద రాయి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ప్రశాంత నిలయంలో క్రికెట్ కిట్ను గోదావరి యూత్ సాయిబాబా యూత్ వారికి అందజేయడం జరుగుతుంది ఎందుకంటే అబ్బాయికి క్రికెట్ అంటే చాలా ఇష్టం తాతయ్య క్రికెట్ వాళ్ళు ఎవరైనా ఉండాలంటే మా సాయిబాబా జ్యోతి వాళ్ళు ఉండని ఎందుకు వాళ్ళు సెలక్షన్ చేసుకోవడం జరిగిందంటే వారు నిరంతరం మా సేవా కార్యక్రమంలో సేవా కార్యక్రమంలో చాలా ఆసక్తిగా ఇంట్రెస్ట్గా ఉల్లాసంగా వాళ్ళు పాల్గొంటున్నారు ఇంకా వాళ్ళు బాగా పనిచేయాలని ఇంకా ముందుకు రావాలని ఉద్దేశ ఉద్దేశంతో వాళ్లకు ఈ క్రికెట్ కిట్ని ఇవ్వడం జరిగింది వాళ్ళు అదే ఉత్తేజంతో ఇంకా ఈ సేవ సేవా కార్యక్రమంలో పాల్గొంటారని అంచేస్తూ ముఖ్యంగా రాయట్లు ఆ భగవంతుని ఆశీర్వద ఆశీర్వాదాలు ఉండాలని కోరుచు ఎందరితో ముగిస్తుంది థ్యాంక్ యూ జై రామ్ జయ సాయి శ్రీరామ వచ్చేసారి వల్ల ఎలా పుట్టినరోజు ఉన్నది ఆ సందర్భంగా మా అందరికీ క్రికెట్ ఇష్టమని మాకు కిట్టి బాబు పుట్టిన తప్పన మా క్రిత్ స్పాన్సర్ చేస్తు బాబుకి చాలా క్రికెట్ మీద ఇంట్రెస్ట్ యాజ్ అదే నా మీ యూత్లా యూత్కి అది ఉన్నారా వాళ్ళకి క్రికెట్కిత్తు స్పాన్సర్ చేస్తా వారు ఉంటే అంటే మా సాయిబాబా గౌరవ సాయిబాబా యూత్ ఉంది వాళ్ళకి ఇవ్వండి అని మా పేరు చెప్పినాక మేము కూడా తీసుకుంటామని వచ్చి విషయాన్ని తీసుకున్నాం ఇచ్చినందుకు మా గౌరవ యూత్ అప్పటిన థ్యాంక్స్ చెప్తున్నాం ఈరోజు మా అధ్యక్షులుంటి ప్రసన్న శిరామూర్తిగల్ల మన్మణి జన్మదిన సందర్భంగా వారికి చిరు ఆశీర్వచనం చిరంజీవి రాయికి ముందుగా జన్మదినోత్సవ శుభాకాంక్షలు అతడికి చిరు ఆశీర్వచనం దేవస్య గృహే దేవస్య దేవస్య గృహే గృహే మణయో మణయో గృహే గృహే మణయ మునయో వసంతి వసంతి మునయో మునయో వసంతి వసంతి దేవానా వసంతి వసంతి దేవానా వసంతేవా కవయ కవయ పార్థివాస పాస కవయ కవయ పార్థివాస పాస ఇది పాస శత ఇది మానం శత మానం భవతి భవతి మానం శత మానం భవతి వీర్ఘం దీర్ఘం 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 దీర్ఘమాయరియురంజీవి రాయకి నిండునూరేళ్ళు ఆయురారోగ్యలతోటి అష్ట విషతోటి ఆ భగవంతుడు ಆಶೀರ್ವಾದಗಳು ಎಪ್ಪುಂಡು ಮನಸಾ ಭಾಷೆ ಕೊರುತು ಶುಭಮಸ್ತು